హలో చంద్రశేఖర్,
హలో,
ఏంటి ఇలా వచ్చేది బ్యాగులు వేసుకొని?
మొన్న మీరు మొన్న మీ వారం రోజులు ఉన్నారు కదా, వారం రోజులు మీరు ఉన్నారు కదా, మేము కూడా ఒక వారం రోజులు ఉన్నామని.
ఎలా పెట్టారు? మీరు మొన్న వారం రోజులు ఉన్నారు, మళ్ళీ మేము ఉన్న వాళ్ళు మీరు ఉండడానికి వచ్చారు.
మేము మొన్న వారం రోజులు ఆడున్నాం, మీ ఇంట్లో వారం ఉన్నామా?
త్రీ త్రీ డేస్
ఇంకా ఫోర్ డేస్ మిగిలి ఉన్నాయి కదా మరి.
Hello Pranaya, hi Pranaya, hello Pranaya. బా బెంగ పెట్టుకున్నావా మీ ఉమత్త మీద?
బెంగ పెట్టుకొని నా కోసం వచ్చింది.
వెళ్ళింది వాళ్ళ ఫ్రెండ్ దగ్గరికి. హలో చంద్రశేఖర్,
హలో,
ఏంటి ఇలా వచ్చేది బ్యాగులు వేసుకొని?
మొన్న మీరు మొన్న మీ వారం రోజులు ఉన్నారు కదా, వారం రోజులు మీరు ఉన్నారు కదా, మేము కూడా ఒక వారం రోజులు ఉన్నామని.
ఎలా పెట్టారు? మీరు మొన్న వారం రోజులు ఉన్నారు, మళ్ళీ మేము ఉన్న వాళ్ళు మీరు ఉండడానికి వచ్చారు.
మేము మొన్న వారం రోజులు ఆడున్నాం, మీ ఇంట్లో వారం ఉన్నామా?
త్రీ త్రీ డేస్
ఇంకా ఫోర్ డేస్ మిగిలి ఉన్నాయి కదా మరి.
ఏయ్ మొన్న బర్త్డే పెళ్లి రోజుకి వచ్చిన టూ డేస్ మొత్తం మీరు కూడా వన్ వీక్.
లెవెల్ చేద్దాం అనేసి.
సరే వీడియోలు చూడండి, ఎవరెవరు ఎక్కువ రోజులు ఎవరెవరు ఇంట్లో ఉన్నారో. మా ఇంటి మనం అయితే ఖాళీ చేయమని కూడా అంది, మా ఇంటి మనం ఖాళీ చేయమని కూడా అంది.
అసలు మేము వచ్చినాం కానీ మీ ఇంట్లో లేనే లేవు.
ఇంటికి వీళ్ళు ఎక్కువ వస్తున్నారు.
మా ఇంటికాడ ఎవరు అనర్లే,
మీ సొంత ఇల్లు మీది.
ఏంటనా
నెల రోజులు ఉన్నా ఎవరు అనరు.
అమ్మాయి జాగ్రత్త పెట్టారు మా చేతి వాళ్ళకి ఇవ్వాల్సింది కవర్.
ఏంటనా?
బంగారు తండ్రిలో బంగారు తండ్రిలో
ఎవరికి పని? చందు మామ, గిందు మామ.
ఇందాక వచ్చింది. చేయి తగ్గిందా నాన్న? తగ్గిందా?
రూపన్ బాబుకి అయితే చెయ్యి అయితే తగ్గిపోయిందంటండి. మీకు స్టార్టింగ్లో చెప్పిన కదా, ఇప్పుడైతే క్యూర్ అయిపోయింది మొత్తం.
డొంగలే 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 తొలికాని.
కుట్లు కానీ స్కిన్ కూడా వచ్చింది, గోరు కూడా వచ్చిందంట. మధ్యలో కొంచెం సర్జరీ అది ఇది కావాలన్నారు కానీ పెద్దది అవసరం లేదు,
తమ్ముడు బాగుంటా డాడీ? తమ్ముడు బాగుండా? ఓకే చూపించి, ఏడు చూపించి.
సెట్ అయిపోయింది.
తగ్గిపోతుందా? సూపర్ మ్యాన్ నువ్వు.
కుట్లు కూడా అయ్యే ఊడిపోయినాయంట కుట్లు.
అవంత అవే.
ఇంకొకటి ఉందంట. ప్రణయ స్కూల్కి వెళ్ళొచ్చిన? ప్రణయ ఏమన్నారు స్కూల్లో?
ఈ దొంగడొచ్చిందే దొంగడొచ్చిందే.
రావద్దన్నారా? స్కూలే లేదా? ఒరే నీకు లేదురా స్కూలు, నువ్వు పోకపోతే ఎవరు పోరాయింది?
ఏంటి
స్కూలే లేదు అంట.
ఇక్కడ ఒకటి ఉన్నాగా,
ఏముంది?
జాలి పరుపు ఇదే ఇదా?
మంచమే కదా అది, నవార మంచం ఎత్తిపెట్టింది.
అవునా?
ఓకే అండి, వీళ్ళైతే మా ఇంటికి వచ్చేది యోధా అను సునీత రాలేదు.
కారం ఘాటు, కారం ఏదో తాలింపు వేసినట్టున్నారు, ఘాటు వస్తుంది. టమాటో కారం సంథింగ్ ఏదో జరుగుతుంది.
దొండకాయ కూర, మామూలు కర్రీ దొండకాయ.
దొండకాయ వేపుడు
యోధా ఏది, సునీత ఏది? మీ ఇద్దరు వచ్చారు, ఎందుకు తీసుకురావాలి వాళ్ళని?
నీకు తెలీదా? నీకు తెలీదా?
నాకు తెలియదు,
తెలుసుకో.
చెప్పు మరి. అందుకే
ఆహా, నువ్వేం యోధకు ఫోన్ చేసినా యోధ టచ్లో ఉన్నాను, నన్ను ఎందుకు అడుగుతున్నావు?
నువ్వు చెప్పరాదు. ఎవరో వాళ్ళు షూటింగ్కి వెళ్ళారు. ఎస్, మూవీ షూట్ జరుగుతుంది. అది ఏ మూవీ అనేది
టూ డేస్ రేపు వస్తుంది పోస్ట్, మా వీడియోలో చూడండి.
ఎస్, అది ఏ మూవీ, ఏం క్యారెక్టర్ ఏంటి అనేది కూడా వీళ్ళ ఛానల్లో వస్తుంది అంటండి.
వైడిటీవీ
ఈరోజే, రేపు వస్తుంది, రేపే వస్తుంది, రేపే
ఈరోజు రాదు, రేపు వస్తుంది. ఇది ఎప్పుడు పెడతాను వీడియో? ఇది ఎప్పుడు పెడతావు వీడియో? రేపంటే ఇవాళే వస్తుంది.
ఇవాళ వస్తుంది.
వైడిటీవీ చెక్ చేయమనండి, లేదా డిస్క్రిప్షన్లో వీలైతే లింక్ ఇస్తాను.
ఓకే, ఏ మూవీ చేస్తుంది అని చెప్పేసి
అంటే వాళ్ళకి ఒకసారి పర్మిషన్ అడిగి చెప్దామని.
మంచి క్యారెక్టర్ చేస్తుంది.
కుత్త
కుత్తు
వీరే నన్ను గుద్దుతాడు, కుత్తు కుత్తని.
కుట్లు కుట్టులు.
కుట్టులు కుట్టులా? ఇక దమ్ముంటే పట్టుకుంటారు చెప్పు.
ఏ కూపన్ చెప్పు, కూపన్ కూపన్ చెప్పు, డైలాగ్ చెప్పు.
దమ్ముంటే పట్టుకుంటా శిఖావర్త వర్తావర్తి వర్తావర్తి
కాదు, మీరు ఎట్లా తెలుసా?
ఆగు నువ్వు ఆగు.
అట.
కాదు, అసలు డైలాగ్ ఏం తెలుసా? దమ్ముంటే పట్టుకోరసి కాబట్టి పట్టుకుంటే వదిలేస్తే సిండికేట్.
మళ్ళీ మళ్ళీ మళ్ళీ
కానీ మీరు దమ్ముంటే పట్టుకోవిషి కాబట్టి అంట.
చెప్పు కూపన్, నువ్వు చెప్పు ఇప్పుడు, గట్టి చెప్పు, గట్టి చెప్పాలి. ఇలా చెప్పు, చెవులు వద్దు, గట్టి చెప్పు. చెప్పు, చెప్తే నీకు ఇప్పుడు ఒకటి ఇస్తా. చెప్పు చెప్పు మన చెప్పు
ఆటోనా మెట్రోనా?
బాయ్
చెప్పు నాన్న
పుష్ప డైలాగ్.
బాయ్.
చెప్పు.
దమ్ముంటే పట్టుకోసి కాబట్టి పట్టుకుంటే వదిలేస్తా సిండికేట్.
ఆటోలో ఉన్నారన్న.
ఏయ్ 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 గట్టిగా ఇంకొకసారి, ఇంకో మంచిగా చెప్పింది కూపన్, ఇంకొకసారి చెప్పు.
I I I
దమ్ముంటే పట్టుకోసి కాబట్టి పట్టుకుంటే వదిలేస్తా సిండికేట్.
ఇటు చెప్పు, ఇటు ఇటు చెప్పు, ఇటు అనుకుంటే చెప్పాలిగా, చెప్పు.
I I
మళ్ళీ మళ్ళీ ఫస్ట్ నుంచి
దమ్ముంటే పట్టుకోసి కావ ఇట్లా అంట.
ఇట్లాను
ఇట్లా అంతా.
అను అను.
ఆట పట్టుకుంటా.
ఓకే, వీళ్ళ కోసం మేము మంచి వెజ్ కర్రీస్ చేసినాము.
తినేవి ఏం చేస్తున్నావు?
తినేవే చేస్తాం మేము, తిననివి ఏం చెయ్యం. ఓకే, మన వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఓకే అండి, ఇప్పుడైతే ఇంకా డిన్నర్ టైము.
ఏడ తిన్నావా?
డిన్నర్లోకి దొండకాయ కర్రీ,
ఎటు ఎటు కూర్చోాలి
అలాగే
ఏటైనా ఏం లేదు.
నీకు? ఎటు దీవెన ఎక్కడ కూర్చోవాలి?
బెండకాయ,
దీవెన ఎక్కడ
టమాటా,
ఏంటి
కూర్చుంటావు?
ఇది అదినా?
యోధ పాపకి ఇష్టమైన టమాటా పచ్చడి, దొండకాయ.
ఇప్పుడు కూడా చెప్పలే. ఎటు కూర్చుంటావు అంటే ఇటు కూర్చుంటాను, లేకపోతే లేపి నేను బుక్ మీద గుర్తా.
మా ఉమా ఆల్రెడీ తినేసింది. మా ఉమా తినేసి ఇవాళ ఏం చల్లగా ఉంది.
చల్లగా ఉంది. ఫ్యాన్ బంద్ చేయండి ఉమత్త, ఫ్యాన్ బంద్ చేయండి.
ఈరోజు నేను చెప్పిన ఈరోజు చాలా ఎక్కువ ఉందని.
మా ఇంటి దగ్గర మొత్తం స్నో.
మనం పని చేయను అన్న బొమ్మ తలుపు బంద్ చేయకు,
ఆ మార్నింగ్ మీకు స్నో వచ్చిందంట.
ఫ్యాన్ బంద్ చేసి లైట్ బంద్ చేస్తుంది.
లైట్ పని చేయకు.
మీ అమ్మ వీడియో పెట్టింది.
ఏంటి ముక్క లేదుగా ఈరోజు?
లేదు రేపు పండగ కదా,
ఇక్కడ అన్నాను.
నేను చేస్తా అంటే అమ్మో.
డాడీ రేపు నేను ఫాస్టింగ్ ఉంటా.
దీవెన కూడా ఉంటుందంట.
ఉన్నది రేపు తింటా.
అందుకు మధుమామ పండ్లు తెచ్చిండు రేపటికి.
నేను ఫాస్టింగ్ ఉంటా. మళ్ళీ ఏమంటారు దీన్ని,
ఫాస్ట్గా అంటే ఎన్నింటి వరకు
జాగ్రత్త, సిక్స్ ఈవినింగ్ సిక్స్ వరకు.
జాగారం ఉంటా.
మళ్ళీ ఇక పడుకొని లేవరా?
నెక్స్ట్ పడుకోము,
ఏంది రేపు నైట్ మొత్తం
కూర్చుంటాం.
ఉమ్.
తెల్లారి స్కూల్ ఉంది, హాలిడే ఇవ్వలే.
మాకు మాకుంది, మాకు స్కూల్ లేదు,
బెండకాయ
అవునా, దీవెన వాళ్ళకు ఉంది.
నాకు మాకు గవర్నమెంట్ హాలిడే.
ఇంకా వీళ్ళకి చెప్పలేదు మరి అట్లయితే.
ఇగో
అందరికి ఇస్తారు.
వద్దు నాకు.
అమ్మ నాకు కొంచెం
కొంచెం పెడుతున్నా, ఇది పెట్టినా
కానీ
బెండకాయ
పాలక్
ట్వంటీ సెవెంత్
పెట్టుకున్నాను.
కొంచెమే కొంచెం చాలు.
అటెండెన్స్.
ఏ ఇటు వీడియో ఇటు తిత్తవే
అటే
ఇంకా కొంచెం
అసలు
ఉంది,
నాని,
కదా.
ఎక్కడ రావాలి? ఆల్రెడీ అవసరంలే.
కొంచెం దొండకాయ, దొండకాయ కారం లేదు అసలు, కొంచెం వేసి ఫ్రై చేసా.
తొందరగా వద్దు, బెండకాయ వద్దు.
దొండకాయ ఉంది, బెండకాయ ఉంది,
ఏం కావాలి?
అయ్యాల
నువ్వు నాకు
టమాటా పచ్చడా?
క్యాబేజీ ఉంది.
గుండెకాయ ఉంది.
అమ్మ అంతెందుకు
ఎంత ఉంది నాని ఇది?
This is
కొంచెం కూడా లేదు.
కొంచెం తగ్గి కడుపు
my rice piece.
ఇంకెంత తగ్గిన ఓ ప్లేట్ ఏది ఇంకోటి ప్లేట్ తెప్ప ఒకటి.
నిండింది, కడుపు నిండింది.
ఏం ఏం తిన్నావు?
అరటి పండ్లు అన్ని తిన్నాడు వరుసగా.
అక్కడ ఉంచుకున్నాక
ఇది కాదురా, అరటి పండ్లు తిన్నాడు, తీసుకొచ్చి ఆడ పెట్టారుగా మీరు. ఉందిలే రాయిగా నీకు దొండకాయ.
బెండకాయ బాగుంది.
స్కూల్లో కింద పడ్డా,
అవును, బెండకాయ బాగుంది. మధ్యాహ్నం
స్కూల్లో కింద పడ్డా, బాల్ నా కాలు కింద వచ్చింది, దాన్ని పట్టుకొని
పెరుగు.
పెరుగు అటు పెట్టింది మరి.
ఓ అమ్మ అటు పోయిందిరా కడాయి కదిలిచ్చేసరికి అటు పోయింది.
దీవెన్
ఏంది
జిలపలు వచ్చినాయి.
నిన్న మొత్తం క్లీన్ చేసినాం ఇల్లంతా, మీ ఇంటికాడ నుంచి వచ్చి పట్లే
అమ్మ వాటర్ బాటిల్
పైన ఉంది.
నవ్వుదవే పెట్టుకున్నానా
ఉమ్, ఇప్పుడు అవి ఉన్నాయి కదా తాగేసి ఇంక మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తావు తినేటప్పుడు?
ఇట్టు తెప్పించా. నైట్ మనం పడుకున్న తర్వాత మొత్తం అంతా కొట్టాలి.
పనుకునేటప్పుడు కొత్తకు
మా ఇంట్లో ఉన్నప్పుడు కొట్టకు, స్మెల్ అంతా ముక్కులోకి వస్తుంది, గొంతులో పోయిద్ది.
కొట్టద్దు, ఎప్పుడు ఊరికి కొట్టాలి. అమ్మో
మరి ఎట్లా మరి నిన్నంతా కదిలిచ్చినాం కదా డబ్బాలంతా, ఇల్లంతా క్లీన్ చేసేసరికి
మన బయటికి ఎప్పుడైనా మనం ఏదైనా రెండు రోజులు పోతున్నప్పుడు కొట్టేసి పోతే
కొట్టిపోవాలి.
లోపల కన్నా
అయ్యే పోతాయి, అప్పుడు కూడా తిరుగుతాయి.
ఇప్పుడు తిరుగుతున్నాయి బాగాలే మొత్తం అంతా, ఫుడ్ మీద అంతా వస్తాయి.
మూతలు పెట్టి నేర్చుకో.
మూతలు పెడుతూనే ఉంటా నేనా, మూతలు పెట్టకుండా.
మా అన్ననికి ఈరోజు నో ముక్క.
రేపు ఫాస్టింగ్ అంట, జాగారం అంట, ఉపవాసం అంట శివరాత్రికి.
తిన్నా.
నేను జాగ్రత్త
ఉమ్, జాగ్రత్త చేయాలంటే ఊరికే ఫోన్లు చూడొద్దు.
ఫోన్ చూడాలని దేవుడి పాటలు పెట్టుకొని చూడాలి టీవీ.
నా సినిమా చూసావు చిన్నప్పుడు థియేటర్లో.
సినిమాలు చిన్నప్పుడు ఏంది ఇప్పుడు కూడా వేస్తారు. శివరాత్రికి నైట్ థియేటర్లలో వేస్తారు సినిమాలు, అప్పుడు బాగా చూసేది అందరూ. నేను ఎప్పుడు పోలే కానీ అంటే ఇంక నిద్రపో
అదేం జాగారం? భజన చేసుకుంటుంటే జాగారం.
కాదు
నిద్రపోకుండా ఉండటానికి వేస్తారు. ఇంతకుముందు పోస్టర్లు కూడా వేసేటోళ్ళు
నేను చెప్తాను నీకు.
ఇక నాని
శివరాత్రి అని.
నైట్ భజన చేసుకుంటా
ఆ, ఇంకా రెండు ఫస్ట్ అన్నం తిందురా.
నేను ఒక్కసారి పోయా కానీ ఎదురొచ్చింది.
అవునా? నేను ఎప్పుడు పోలే.
భజన ఎందుకు హిమాలయాస్కి వెళ్ళి తపస్సు చేసుకుంటే
తపస్సు చేసుకోవాలా?
ఫస్ట్ నువ్వు తిందురా.
ఏమని తపస్సు చేస్తావు నువ్వు పోయి?
మీరు తినరా? మీరు తినండి.
Two three four five six seven eight.
first fry చేసుకుంటారు కదా మీరు.
ఇంకేమున్నాయి?
మామ నిన్న అమ్మ ఏం చేసిందో తెలుసా?
టమాటా పచ్చడి చేసా, బెండకాయ ఉంది.
బెండకాయ ఆల్రెడీ మధ్యాహ్నం
మామ మామ నిన్న అమ్మ ఏం చేసింది తెలుసా?
ఉమ్.
పాలు పెట్టింది, స్నానంకి వెళ్ళింది.
ఆ.
మొత్తం మాడిపోయినాయి.
పాలు పెట్టి స్నానంకి వెళ్ళిపోయిందా?
వీళ్ళు వీళ్ళు చూడండి, వాసన వచ్చిందా చూడలేదు నాతో పాటు.
మర్చిపోయిందా?
కాదని కాదు, అది ఇట్లా పప్పు వెన్నెల
నీ వాసన వచ్చినాక తెలిసింది, నీకు వాసన వచ్చినా కూడా తెలవాలి.
మీ మీరేగా చిన్న పిల్లలు గ్యాస్ దగ్గరికి వెళ్ళొద్దు అన్నారు, అందుకే వెళ్ళలే కదరా.
ఇట్లా.
వాడిని అనట్లేరు, అని అనట్లే
మన నాన్న
నాన్నని.
నీ బాగా నువ్వు పెట్టిపోయి మాకు చెప్పకుండా నీ నీ అది కూడా ఇప్పు అప్పటికి నేను చెప్తే తెలిసింది.
అప్పుడు ఏమైంది తెలుసా, అందరు కిచెన్లోకి రెండు రెండు సార్లు వెళ్ళొచ్చారు, దేనికి ఒకదానికి సిజర్కి వాటికి.
నేను వెళ్ళ అసలు ఎందుకు వెళ్ళాం మేము?
ఎలా ఎలా నాకేం తెలుసా అది అలా పోగుద్దని.
కానీ పొయ్యి మీద ఏముందో
నేను ఇంకా బయట వాసన అనుకున్నా.
అమ్మలు అంతే, మీ మీద నెట్టేస్తారు పిల్లల మీద.
నేను ఇంకా బయట వాసన అనుకున్నా.
ఉమ్, అనుకుంటా.
నేను కూడా.
నువ్వు టేస్ట్ చెప్పు, దొండకాయ ఎట్లుంది?
బాగుంది.
బాగుంది.
కారం లేకుండా చేస్తా నీకోసమే
మంచిగా
చేస్తా, మంచిగా చేస్తా. కానీ ఎట్లుందన్న బెండకాయ వేసుకున్నా నువ్వు?
ఎస్.
బెండకాయ ఎట్లుంది?
దొండకాయ కొంచెం ఉప్పు ఎక్కువ అనిపిస్తుంది.
ఉప్పు కారం చాలా తక్కువ వేసా. మళ్ళీ వేసుకున్నారేంది?
బెండకాయ దొండకాయ ఉంది కానీ గుండెది.
ఇక్కడ ఉంది,
గుండె షూటింగ్కి వెళ్ళింది
ఇక్కడ ఉంది.
అబ్బా.
కాదు.